బిఓయుఐ డిప్యూటీ డైరెక్టర్ గారు చెన్నై బాబురావు అన్నగారిని సాదరంగా ఆహ్వానిస్తున్నా. మరి అన్నగారు కొన్ని విలువైన సంగతులను మనకి తెలియజేస్తారు.
ప్రియులారా, ఈ సమయంలో దేవుని కుటుంబంలో మన అన్నయ్య జాన్సన్ అన్నయ్య గారిని ఇక్కడ మనం లేకుండా చూస్తున్నాం. పరదేశిలో దేవుని దగ్గర ఉన్నాడు. జాన్సన్ అన్నయ్య గారి జర్నీ, నేను అనేకమైన పాటలు అన్నతో కూ కూర్చొని ఎలాగా చిత్రీకరిస్తున్నాడో, కంపోజ్ చేస్తున్నాడో, ఎలా డైరెక్షన్స్ చేస్తున్నాడో కల్లారా చూసిన వాడిని. ఆయన యొక్క జర్నీలో బహుశా చాలామంది చూసుండకపోవచ్చు. స్టూడియోలో కూర్చున్నప్పుడు అక్కడున్న సింగర్స్ కానీ ఈ డైరెక్టర్ కింగ్ జాన్సన్ విక్టర్ గారి పాటలంటే మేము ఎంతో నేర్చుకుంటున్నామండి. ఆయన యొక్క రచనలో కానీ, ఆయన యొక్క ఎక్స్పీరియన్స్, ఆయన ఆయన యొక్క పాట తీరు కానీ మేము చాలా నేర్చుకున్నామని చాలామంది చెప్పారండి. Not only singers, music compose చేస్తూ తర్వాత మిక్సింగ్ చేస్తున్న ఇంజనీర్స్ ఉన్నారండి. ప్రత్యేకంగా ఒక సాంగ్ ఉందండి, దేవునికి భయపడిన వారికి చివరి గడియ ఇదే అని ఒక పాట ఉంది. మేము వైజాగ్ నుంచి చెన్నైకి విపరీతమైన వర్షం అప్పుడు, ఫ్రమ్ ఆంధ్ర అండ్ తమిళనాడు మొత్తం తుఫాన్లో ఉందండి అప్పుడు. ఇంకా ట్రైన్లో మేము జర్నీ చేస్తూ మరి చాలా లేట్ అయిపోయింది. మార్నింగ్ రావాల్సిన ట్రైను ఈవినింగ్ వచ్చింది చెన్నైకి. మరి మరుసటి రోజు స్టూడియోకి వెళ్ళాం. మరి బాలసుబ్రహ్మణ్యానికి డేట్స్ ఇచ్చాం, మీరు రావాలి సార్ అని. ఆఖరికి అతను రాలేకపోయాడండి. మేమేం చేసామంటే స్టూడియోలో కోదండపాణి స్టూడియో అనేది it's a biggest studio in Chennai, అది ఎస్పి బాలసుబ్రహ్మణ్యంది. ఆనాడు మేము కూర్చొని ఆ యొక్క పైలట్ సాంగ్ని ఇచ్చాం ఇంజనీర్కి, మ్యూజిక్ డా మ్యూజిక్ కంపోజ్ చేస్తూ అదేవిధంగా మాస్టరింగ్ చేసే ఇంజనీర్కి ఇచ్చినప్పుడు ఫస్ట్ ఈయన మొత్తం విన్నాడండి సాంగ్ అంతా.
అక్కడ స్టూడియోలో ఆయన మొట్టమొదటిగా చెప్పిన ఒక మాట ఉందండి. ఏమంటే, మీరే చాలా బాగా పాడారండి, సార్ పాడలేరండి అన్నాడు సార్. షాక్ అయిపోయినాం మేమైతే. ఏంది సార్ ఇట్లా అన్నా సారండి, ఎవరు చేశారు ఈ యొక్క మ్యూజిక్ అన్నారు. సార్ ఈయన మా డైరెక్టర్ అండి, మ్యూజిక్ డైరెక్టర్ అండి, చాలా అద్భుతంగా చేశారు. నేను కొన్ని వందలు చూశానండి. అసలు ఈ క్రిస్టియన్ ఆల్బంలో ఇలాగ ఎవరు చేసింది లేదు నా ఎక్స్పీరియన్స్లో. ఇంజనీర్ అనమాట అతను, సౌండ్ ఇంజనీర్, అంత బాగా చేశాడండి. సాంగ్ కానీ అలాగ పాడారండి, మా గురుగారు పాడలేరండి అనేసాడండి. నిజంగా ఏమైందో తెలియదండి, ఆ పాట అట్నే జాన్సన్ గారు పాడింది పెట్టేశామండి. జా ఆఖరికి ఎస్పి బాల బాలసుబ్రహ్మణ్యం రాలేదు. మరుసటి రోజు వస్తానని చెప్పాడు. ఆఖరికి నేను రానండి అని చెప్పేసానండి. ఎలా కబురు పోయింది తెలియదు. తర్వాత ఇదే పాటని మేము తమిళ్లో చేసామండి. దేవునికి భయపడిన వారి పాట తమిళ్లో చేసాం. అదే ఎస్పి బాలసుబ్రహ్మణ్యంతో పాడించాం. జాన్సన్ అన్నయ్య పాడిన పాటని వినిపించి, సార్ జాన్సన్ గారు పాడిందండి, నేను అంత ఇవ్వగలనా అండి ఒక క్వశ్చన్ మార్క్ వేసానండి. తర్వాత పాడించాం. కంపేరింగ్ చేసి చూస్తే చాలా టాప్ అండి. అన్నయ్య గారికి మించలేదండి. జాన్సన్ అన్నయ్య గారు చాలా టాప్కి వచ్చేసింది. Not only ఈ పాట అండి, ఎవ్వరు మ్యూజిక్ డైరెక్టర్స్ కానీ ఎవ్వరు సింగర్స్ కానీ ఫస్ట్ చెప్పి ఏం చేస్తారు తెలుసు, స్టూడియోలోకి అడుగు పెట్టారంటే ఫస్ట్ చూస్తారు ఎవరెవరు ఫస్ట్ వచ్చారు, ఆ రోజుకి ఎన్ని పాటలు ఉన్నాయని చూసుకుంటారు. మేము ఎంత ఎర్లియర్ పోయినా ఫస్ట్ మమ్మల్ని లాస్ట్లో వేసేస్తారండి. నేను ఒకసారి కొంచెం ఆవేశంతో అడిగి, ఏం సార్ మమ్మల్ని మేము ఉదయం వచ్చామండి, మమ్మల్ని ఇప్పుడు ఈ టైం లేదు సార్, మీ సార్ మాత్రం బాగా పిండేస్తారండి, వీళ్ళంతా ఒకటి రెండు టేకులు అయిపోద్దండి, పది నిమిషాలు ఒక గంటలో అయిపోద్ది, ఒక హాఫ్ అన్ అవర్ వన్ అవర్లో అయిపోద్ది, మీది చాలా టైం పట్టిద్ది అనేసాడండి. చాలా టైం పట్టేది అనేసి అనేసాడు. దాంట్లో ఎస్పి బాలసుబ్రహ్మణ్యం ఒక పాట పాడాడండి. ఇంకొక పాట అంటే నా నేను జర్నీ చేసిన ఎక్స్పీరియన్స్లో చెప్తున్నానండి. దాంట్లో ఒక పాట అండి, పాడుతూ పాడుతూ it's lengthy పాట అండి, అరౌండ్ నైన్ మినిట్స్ ఉంటుంది ఆ పాట. పాడుతూ మధ్యలో డైలాగ్స్ వస్తాయి. ఈ పాట నాలుగు గంటల సేపు పాడాడండి, ఫోర్ అవర్స్ పాడి అంత ముగించి బయటకు వస్తున్నాడండి. సార్ ఇంతమంది మ్యూజిక్ డైరెక్టర్స్తో నేను పాడాను కానీ మీరు ప్రత్యేకత అండి అనేసారండి.
చాలా షాక్ అయిపోయినా నేనైతే. తొడగొట్టాడండి. ఆయన ఉండేది ఆ హైట్కి వంగి ఎంత లాగుంటాడు మనిషి, తొడగొట్టి ఇదండి పాట అంటే నేను నిజంగానే the great man. దేవుని యొక్క మాటలు ఉన్నది ఉన్నట్టు చక్కగా వివరించి పాట రూపంలో చెప్పాడండి, మనకు చూపించాడండి. ఆ చూపించే విధానంలో ఒకరికి బుద్ధి కలిగిద్దండి. పాటలోనే పాఠం ఉంటుంది, బుద్ధి వస్తుంది, భయపడతాడండి. అదేనండి బైబిల్ ఓపెన్ యూనివర్సిటీలో ప్రత్యేకత. ఇంక ఎవ్వరు ఎవ్వరు చేయలేరు కూడా అండి. దేవుడే దేవుడే ఈ తరంలో జయశాలి గారిని పుట్టించి మా అందరికి నేర్పించి, ఇదిగో మనమే ఈ లోకానికి బుద్ధి చెప్పాలని. ఇదిగోండి జాన్సన్ అన్నయ్య గారు నిజంగా ఆయన నోట నుంచి వచ్చి ప్రతి సాంగ్ అండి, మీరు చూడండి, మీరు ఏ పాటనా తీసుకున్న ఒక పాఠంగా ఉంటుంది కానీ ఎక్కడ సో ఆహ్లాదకరంగా ఆలోచించకూడదండి, ఉండదు. అంటే ఆహ్లాదకరంగా ఉంటుంది, ఎస్పెషలీ అది ఒక వ్యక్తికి బుద్ధి కలిగిద్దండి. దేవుని మాటలను బుద్ధి కలిగినట్టుగా ఉంటుందండి. నిజంగా దేవుని మాటలు ఎలాగా నువ్వు రాయించాలో, ఎలా చూపించాలో ఆల్రెడీ దేవుడు రాయించాడండి. ఒకసారి కీర్తన గ్రంథం చూడండి, ఒక మాట చూద్దాం. నలభయో అధ్యాయము, కీర్తన నలభై అధ్యాయము మూడో వచనము చదువు నేను. కీర్తనల గ్రంథం మూడో వచనం, నా నోట ఉంచెను అనేకులు దానిని చూచి, ఏంటి గీతాన్ని చూచి భయము భక్తి కలుగుదురు, యెహోవాయందు నమ్మికయుంచుదురు. ఈ యొక్క మాటలు నిజంగా ఈ మాటలు గుర్తుపెట్టుకొని మీ ఇప్పుడు మీ పాటలు చూడండి, చూశారు కదా, ట్రైలర్ చూశారు కదండి. నిజంగా ఎవ్వరు నిజంగా ఆయనతో చేసిన జర్నీ ఎలా ఉందంటే చాలా పాటలు పాడే వాళ్ళు కానీ అటెన్షన్ అయిపోతారండి. మేము నేర్చుకుంటున్నామండి, ఇతని కాడ చాలా ఉందండి, ఇతని కా ఇతని గురించి ఇతని ఇతని పాటలో చాలా సబ్జెక్ట్ ఉందండి అంటారండి. ఒక సింగర్ సురుమికి ఉందండి, ఎన్నో ఫీమేల్ సాంగ్స్ పాడాం. ఆవిడ్ని నిజంగా అండి, ఆవిడ ఒక మాట, నేను ఎన్ని గంటలు పాడేసి పోతానండి, డబ్బులు తీసుకుని వెళ్ళిపోతాను, సారు జాన్సన్ గారు సారు వస్తే మాత్రం నేను ఒక రోజంతా ఉంటానండి. మన పాటల్లో చాలా పాటలు పాడిందండి, రోజంతా తీసుకుంటా అంటే అలాగా అంటే దేవుడికి ఇష్టపడేటట్టుగా మనుషులు అర్థం అవ అర్థం అవ్వాలి, వాళ్ళకి అర్థమయ్యే రీతిగా పాటలు డిజైన్ చేస్తారంటే వాళ్ళ నోట్లో డిజైన్ చేసేస్తాడు. That is the speciality of Johnson Victor అండి.
మన కుటుంబంలో అన్నని కోలుకొ కోలుకున్న ఆ, పోగొట్టుకున్నాము. The same time మనం కానీ వెళ్ళిపోతాము, దేవుని దగ్గర ఉంటాం. Thank you.
Thank you అన్న. నిజంగా జాన్సన్ అన్న గారి గురించి మాట్లాడాలంటే టైం సరిపోదండి. ఎందుకంటే ఆ, ఇప్పుడే అన్నగారు చెప్పారు, ఆయనతో జర్నీ చాలా బాగుంటుంది. మరి అన్నగారి గురించి చాలా వివరంగా చెప్పారు. అన్నగారికి సభ తరపున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇప్పుడు తెలంగాణ జోన్.